అందరికీ శుభోదయం అండి. మేము కానూరు వచ్చాము. కానూరులో ఉన్న వేణుగోపాల స్వామి గుడి అండి ఇది. ఈ గుడికి వచ్చామండి ఈరోజు. ఈ కానూరులో చాలా విశేషం ఏమిటంటే శివకేశవులు ఇద్దరు పక్కపక్కనే ఉండడం అనేది చాలా విశేషంగా చెప్పుకుంటారు. అది కానూరులో ఈ రెండు గుళ్ళు అలా పక్కపక్కన ఉన్నాయండి. మేము వచ్చింది విష్ణాలయానికి వచ్చాము. పక్కనే శివాలయం కూడా. ఇదే ఇంత పెద్ద గుడి, శివాలయం కూడా అన్నమాట. ఇదే మాదిరి ఉన్నది. లోపలికి రాగానే ధ్వజస్తంభం, తర్వాత ఎక్కడ చూసినా చక్కగా ముగ్గులు పెట్టారండి. కళకళలాడిపోతుంది గుడి. ఒక 10 మెట్లు ఎక్కి రాగానే ధ్వజస్తంభం లోపల, ఇంకో 10 మెట్లు ఎక్కి వెడితే పైన స్వామివారు అనమాట, వేణుగోపాల స్వామి. ఈ స్టాండ్ల గురించి తర్వాత చెప్తానండి. అలాగే ఈ ధ్వజస్తంభం దగ్గర నుంచి ఇలా పైన చూస్తే గరుడ వాహనం మీద లక్ష్మీనారాయణులు ఆ విగ్రహం ఉన్నది. లెఫ్ట్ సైడ్ తిరిగితే అన్ని పూల మొక్కలండి. ప్రదక్షిణ చేసుకోవడానికి వీలుగా చాలా బాగుంది. అంతా గచ్చు చేయించారు, అన్ని ముగ్గులు పెట్టించారు. ఇక్కడ మందార పూలు, గరుడవర్ధన, నందివర్ధనం, గన్నేరు పూలు, సువర్ణ గన్నేరు, ఇవన్నీ ఇన్ని పూలన్నీ చుట్టుపక్కల మొత్తం ఉన్నాయండి. స్వామివారి పూజకి ఈ పూలే సమర్పించుకుంటారు. ఎంత ఆహ్లాదకరంగా, చాలా ప్రశాంతంగా, పవిత్రంగా ఉన్నదండి వాతావరణం. మేము ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఈ రెండు ఇక్కడ విశేషమండి, మీరు చూసి వెళ్ళండి అని చెప్పి చెప్పారు. అందువల్ల కొంచెం మేము ఎర్లీగానే రావడం జరిగింది. ఇక్కడ గుడి ఓపెన్ చేసేది 5:30 6 మధ్యలో సాయంత్రం. పొద్దునపూట 12 వరకు ఉంటుందండి. సాయంత్రం అయితే 6 నుంచి ఓపెన్ చేసి ఉంటుందన్నమాట. ఇక్కడ ఇలా ప్రతిమలన్నీ చెక్కి ఉన్నాయండి. ఇది కాళీయమర్దన చేసిన శ్రీకృష్ణుడి విగ్రహం. అలాగే బలరాముడు, విష్ణుమూర్తి, ఇట్లా అమ్మవార్లు ఇలాగా అన్నీ చెక్కి ఉన్నాయండి. ఇది గుడికి సంబంధించిన వంటశాల. ఆ వంటశాలలోనే అన్ని ప్రసాదాలు చేస్తారట. స్వామివారికి నివేదన, మనం ఏదైనా ప్రసాదానికి చెప్పినా కూడా వాళ్ళు అక్కడ చేయించి నివేదన చేసి మనకిస్తారనమాట. ఇప్పుడు ధనస్సు అని చేయిస్తున్నారు కదా, అది కూడా మనం పులిహోర అన్ని దద్దోజనం, చక్కెర పొంగలి ఇలా ప్రసాదాలు మనం చెప్పచ్చటండి.
రేపు ఉత్తర ద్వార దర్శనం కూడా 10వ తారీఖు, జనవరి 10వ తారీఖు అని చెప్పారు. చాలా విశేషంగా చేస్తారటండి ఇక్కడ. మనకి విజయవాడ నుంచి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి ఇది. ఎవరైనా వెళ్ళాలనుకున్నా కూడా వెళ్ళి చూడదగ్గ గుడి, చూడదగ్గ ప్రదేశాలండి. చాలా బాగున్నదన్నమాట. ఇలా ప్రదక్షిణం చేసి మొత్తం ఈ అన్నీ ఈ చెక్కిన విగ్రహాలు అన్నీ చూసుకుంటూ ఒక ప్రదక్షిణం చేశామండి. ఇది బలరాముడి విగ్రహం. చక్కటి పూల మొక్కలు, లతలు, ఇలా అన్ని శిల్ప సంపద చాలా బాగున్నదండి చూడటానికి. మాకు ఒక 2 గంటలు ఎలా అయిపోయిందో తెలియలేదు అసలు. ఇంత ఎర్లీగా వచ్చేసాము అని అనుకున్నాం, కానీ గుళ్ళోకి వచ్చిన తర్వాత ఎలా టైం అయిపోయిందో అసలు తెలియలేదు, అంత బాగుందన్నమాట. తర్వాత 2 ఉసిరి చెట్లు ఉన్నాయండి ఇక్కడ. ఉసిరి చెట్లు 2 ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయండి. ఎంతో హెల్తీగా చాలా బాగున్నాయి. ఇప్పుడు ఇక్కడ స్టాండ్లు కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ అంతా గచ్చు చేయించడం వల్ల చక్కగా ముగ్గులు పెట్టారు. చాలా నీట్గా అలా ఉంది కదా. వాళ్ళు కింద పెట్టారటండి దీపాలు, ప్రమిదల్లో వెలిగించి అన్ని స్టాండ్ల మీద పెడతారట. గుడి మొత్తం మీద ఇలాంటి స్టాండ్లు ఒక 10 12 ఉన్నాయి. ఇంకా అంతకన్నా దీపాలు పెట్టాల్సిన టైంలో టేబుల్స్ వేసేసి టేబుల్స్ మీద పెడతారటండి. ఇలా దీపపు స్టాండ్లు తయారు చేసి పెట్టారనమాట. అన్నీ చాలా పెద్ద పెద్ద ముగ్గులు అలా వేసి ఉన్నాయండి. తర్వాత ఇది ఒక కాకరపాదు. అసలు చిన్న మొక్క అయినా ఒక చిన్న తీగ అయినా గ్రీనరీగా గ్రీన్గా అలా ఉండి ఒక తీగ ఒక చిన్న కాయ అలా చూస్తే చాలా ఆనందం అనిపించిందండి. అది ఎంతో అందంగా ఉన్నాయి దీపపు స్టాండ్లు కానీ ఈ ఎన్విరాన్మెంటు చాలా చాలా బాగున్నాయి అన్నమాట. మేము చాలా ఆనందపడ్డామండి. తర్వాత పక్కనే హనుమంతుడి గుడి, చిన్న హనుమంతుడి గుడి ఉంది. జై శ్రీరామ్ అని, అది కూడా చాలా ఆనందంగా అనిపించింది చూడటానికి స్వామివారిని. ఒక ఇద్దరు మనుషులు ఎప్పుడు ఉండి అక్కడ చాలా నీట్గా అంతా మెయింటైన్ చేస్తూ ఉంటారట.
ఇది ఉసిరి చెట్టు ప్రాంగణం అన్నమాట. ఆ ఉసిరి చెట్టు దీంట్లో ఇటు పక్కన హనుమంతుడు ఆంజనేయ స్వామి గుడి ఉన్నది. ఇక్కడ వేణుగోపాల స్వామి మూల విరాట్ మాత్రం ఫోటో తీయకూడదు, వీడియో తీయకూడదు అని చెప్పారండి. అందుకని ఆయన స్వామిని మాత్రం తీయలేదు. కానీ ఎంత మంగళకరమైన విగ్రహం అంటే స్వామిని చూసి మహా ఆనందమైపోయింది మాకైతే. అంతా కళకళలాడిపోతున్నాడు స్వామి. ఈ మార్గశిర మాసంలో ఆయన దర్శనం చేసుకోవడం మాకు అత్యంత ఆనందం కలిగింది. ఇక్కడ స్వామివారు ఆంజనేయ స్వామి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత బాగుందోనండి ఆంజనేయ స్వామి గుడి కూడా. ఇలాగా ఈ గుడి చుట్టూతా చక్కటి గ్రీనరీతో, చక్కటి పూలతో కన్నుల పండుగగా ఉందండి వాతావరణం. ఇక్కడ గుడి బయట వెళ్ళంగానే కొబ్బరికాయలు అమ్మేవాళ్ళు, అరటిపళ్ళు, తర్వాత పూలు అన్నీ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి. ఈ గుడి సందులోనే, జస్ట్ గుడి ముందరే శివాలయం, విష్ణాలయం, దానికి గుళ్ళను ఆనుకునే అనమాట ఇవన్నీ ఉన్నాయి. షాపులు, చాలా షాపులు ఉన్నాయి. చక్కగా కార్ పార్కింగ్ అంటే పార్కింగ్ కూడా పక్కగా పెట్టుకోవడానికి ప్లేస్ ఉందండి. ఇలా చాలా కన్వీనియంట్గా ఉందన్నమాట. మనకి విజయవాడ నుంచి 10 కిలోమీటర్లు అంటే ఎంత దగ్గర చూడండి. ఇక్కడ పక్కనే ఇక్కడి నుంచి కనిపిస్తుందండి శివాలయం. ఆ శివాలయానికి విష్ణాలయానికి మధ్యలో అరటి చెట్లు ఉన్నాయండి. అరటి చెట్టు ఆకులు కూడా ఎంత తిక్కుగా ఉన్నాయంటే నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు అంత థిక్ అరటాకులు అట్లా ఉన్నాయండి. తర్వాత పక్కన ఒక ములగ చెట్టు ఉంది. ఆ ములగ చెట్టు నిండా ములక్కాయలు. అది కూడా భలే సంతోషంగా అనిపించింది చూడటానికి. చెట్టు నిండా ములక్కాయలు, చాలా బాగుంది. ఇగో ఇదే అరటి చెట్లు, ఎంత థిక్ ఆకులో ఎంత బాగున్నాయో చూడటానికి. ఆ పక్కన శివాలయం అనమాట, మధ్యలో ఇది గ్యాప్ ఉంది అంతే. ఇది ఒక తులసి వనం, తులసిమాత, జై తులసిమాత. సువర్ణగన్నేరు చెట్టు ఉంది. తర్వాత ఒక చిన్న మల్లెపూలు రెండు పూసి ఉన్న దీంట్లో మల్లెపూలు కూడా ఇక్కడ కనిపిస్తాయి చూడండి. ఇది ఉసిరి చెట్టు, చాలా హైట్లో ఉంది. ఇప్పుడిప్పుడే కాయలు వస్తున్నాయి. కార్తీక మాసం మొత్తం ఈ ఉసిరి చెట్టు కింద దీపాలు ఈ స్టాండ్ల మీద పెట్టేవాళ్ళటండి. చాలా బాగుంటుందండి చూడటానికి అని చెప్పాడు. మనం దీపాలు పెట్టుకుంటాం కదా, దీపం అనేది ఎంతో ఆనందాన్ని ఇచ్చే విషయం.
ఇక్కడ ఈ మల్లెపువ్వు చూడండి. ఇక్కడ వెనకాల ఇంకా మొగ్గలతో ఉన్న చెట్టు ఉందన్నమాట. ఇట్లా విరబూసిన ఒక మల్లెపువ్వు. దీంతో గుడి ప్రదక్షిణ కంప్లీట్ అయిందండి. ఇది వెంకటేశ్వర స్వామి విగ్రహం. ఇది నేను పెట్టాను. వేణుగోపాల స్వామి విగ్రహం అనేది తీయలేదు నేను. సో ఈ స్వామివారికి నమస్కారం పెట్టుకుని బయలుదేరాం. రిటర్న్లో దారిలో వస్తుంటే స్వాదిష్ట అని ఇదొక హోటల్ ఉందండి. ఈ హోటలు చూడటానికి ఎన్విరాన్మెంట్ అంతా చాలా బాగుంది అనిపించింది. కొంచెం ఆకలి కూడా అనిపించింది. సరే ఇక్కడ దిగామండి. ఇక్కడికి వచ్చాము. ఇక్కడ దోశలు చాలా వెరైటీ ఆఫ్ దోశలు ఉన్నాయటండి. తర్వాత అన్ని టిఫిన్లు ఉన్నాయి. ఇడ్లీ, పూరి, దోశ చాలా వెరైటీస్ ఉన్నాయట. ఇక్కడ మేము వచ్చి ఒక ఆనియన్ దోశ, ఒక పన్నీర్ మసాలా దోశ, పూరీ కూర, పూరి ఇది ఆర్డర్ చేసాము. ఇది కూడా 5:30 6 నుంచి మొదలవుతుందటండి. కరెక్ట్గా మేము రిటర్న్ వచ్చే టైంకి 6 అయింది. ఇది వాళ్ళు ఇచ్చే మెనూ ఇదనమాట. మీరు జూమ్ చేసి చూస్తే అన్నీ తెలుస్తాయి. మనం టెంపుల్కి వెళ్ళి రిటర్న్లో చక్కగా ఫ్యామిలీస్తో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి వెళ్ళొచ్చండి. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉందని అన్నారు మా వారు. చాలా నీట్గా హైజీన్గా ఉన్నదండి. కాబట్టి ఇక్కడ చక్కగా తినచ్చు. ఇక్కడ పూరి మేము ఆర్డర్ చేసినవి మూడు చాలా బాగున్నాయండి. చట్నీలు కూడా చాలా బాగున్నాయి. అల్లం పచ్చడి, కొబ్బరి పచ్చడి, సాంబారు ఇచ్చాడు. పూరీకి అయితే కూర కొంచెం డిఫరెంట్గా ఉంది. కాకపోతే బాగానే ఉంది. కానీ ఇక్కడ మన ఇక్కడ తినే హోటల్స్ లాగా అలా కొంచెం అనిపించలేదు. కాకపోతే టేస్ట్ బాగానే ఉందిట. మేము ఆర్డర్ చేసిన ఈ రెండు దోశలు, పూరి ఇవి అన్నీ చాలా బాగున్నాయండి. సో మన విజయవాడ నుంచి సరదాగా ఒక ఫ్యామిలీస్తో మనం వెళ్ళి అక్కడ టిఫిన్ చక్కగా చేసి రావచ్చండి. టెంపుల్స్ కూడా మనం దర్శనం చేసుకుని రిటర్న్లో టిఫిన్ తినేసి రావాలి అంటే కొంచెం మరీ దూరం కాకుండా దగ్గరలో చాలా బాగున్నాయండి, వెళ్ళి రావచ్చు. ఇవండి విశేషాలు. ఈ గుడికి వెళ్ళి స్వామి దర్శనం చేసుకుని రిటర్న్లో చక్కగా ఈ హోటల్లో బ్రేక్ఫాస్ట్ చేసి ఇంటికి తిరిగి రావచ్చండి. మీ అందరికీ ఈ వీడియో నచ్చినట్టయితే please like and subscribe my channel. Thank you so much. Thank you.